అబ్బా, చూస్తేనే నోట్లో నీళ్ళైతే అలా ఊరిపోతున్నాయి. అబ్బా, లాస్ట్లో పచ్చడి మొత్తం పట్టిన తర్వాత ఆ ఉన్న దాంట్లో వేడి వేడి అన్నం వేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి. అదేనండి సామెత ఉంది కదా, అమ్మ avakaya ఎప్పుడూ మర్చిపోకూడదు, మర్చిపోలేము అనేసి. సో అసలు పట్టేటప్పుడు చాలా చాలా బాగుండిద్దండి ఆ అనుభూతి, అది గుర్తు తెచ్చుకుంటూ. ఇంకా నేనైతే ఒక హాఫ్ కేజీ మామిడికాయలను అయితే తీసుకొచ్చానండి మార్కెట్ నుంచి. ఇక్కడ కొంచెం జిగురు జిగురుగా ఉండిద్ది, అవన్నీ కట్ చేసేసి అయితే కొంచెం ఉప్పేసుకొని నీళ్ళల్లో ఒక పావు గంట సేపు ఉంచానండి. నేను ఎంత బాగా చేశానో పచ్చడి ఏంటోనండి నాకు ఇలా వచ్చింది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తెలుసుంటే నా పచ్చడి ఎందుకు అలా అయ్యిందో ఒక్కసారి నాకు కామెంట్స్లో తెలపండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను మొదటిసారి పచ్చడి పట్టడం, నేను పెద్దగా ఎప్పుడు పచ్చళ్ళు పట్టలేదు. సో ఎప్పుడు మా అత్తయ్య గారు వాళ్ళు పెట్టిస్తారనమాట మాకు. సరేలే మనము ట్రై చేద్దామనేసి నేను యూట్యూబ్లో వీడియోస్ చూశానండి. చూసే నేను ట్రై చేశాను, కానీ మరి ఎందుకు ఇలా వచ్చిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఎన్ని తిట్లు తిన్నాను అనమాట ఈ పచ్చడి కోసము. అయినా కానీ మొదటగా ఏది రాదు కదా, 1-2 సార్లు చూస్తేనే ఏదైనా వచ్చిద్దనేసి నేను మొదటిసారి పట్టడం కదా, నేను ఏం తప్పు చేశానో అర్థం కాలేదు. నేను అన్నీ చూసే కరెక్ట్గానే పట్టాను, మరి ఎందుకు ఇలా అయింది నాకు అర్థం కావట్లేదు. ఇంకోటండి, కాయల్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ముక్కలు కొట్టించుకొని ఆరపెట్టాలి కదా. సో మార్కెట్లో ముక్కలు కొట్టమంటే ఒక్కొక్క కాయకి 5-5 రూపాయలు అనేసి పెద్ద నాకేదో తెలిసిన దానిలాగా ముక్కలు కొట్టడం నేను చాలా ఇదిగా వచ్చేసానండి. ఎందుకు నేను చేసుకుంటానులే, వాళ్ళకెందుకు డబ్బులు ఇవ్వాలి అనేసేసి అన్నట్లుగా వచ్చాను. మరి నేను అన్నీ బాగానే చేశానండి. అంటే ఇది ఏమన్నా కట్ చేయకూడదా ముందు అనేది అసలు నాకు అర్థం కావట్లేదు. మొత్తానికైతే శుభ్రంగా తుడిచానండి. తర్వాత నా అవస్థలు అవస్థలు కదండి. నా దగ్గరేమో కత్తిపీట లేదు, నాకేమో కత్తిపీటతో కొయ్యటం రాదు కూరగాయలు. నా దగ్గర కట్టర్ ఉంది, ఆ కట్టరతోటి ఎంతసేపునండి బారు బారు ముక్కలుగా చేసుకొని మళ్ళీ మధ్యలో దాన్ని అయితే ఇలా నాకు కావాల్సిన సైజు ముక్కల్లో చేసుకున్నాను అనమాట. మనం ఏంటంటే లోపల ఇంకొక ఇది కూడా ఉండిద్దండి, ఒక లేయర్ లాగా పైన, అందరికీ తెలిసిందేను, అది కూడా తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీస్తున్నాను కదా తెల్లగా ఇదండి.
అవి కూడా నేను తీసేసానండి. నేను 3-4 సార్లు చూసాను యూట్యూబ్లో వీడియోస్, అంటే చెప్తారులేండి, కానీ మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం, మనం కూడా ఎందుకు ట్రై చేయకూడదు అన్నట్లుగా చేశాను. ఇలా ప్రతి ముక్కకు కూడా జాగ్రత్తగా తీసి మొత్తం శుభ్రంగా తుడిచి నేను ఫ్యాన్ కింద అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా నేను ఆరబెట్టానండి. కొంచెం ఇంకా తడిగానే ఉన్నాయి, ఇంకొంచెంసేపు ఆరబెడదాం అనుకున్నాం కానీ అంటే 45 minutes 1 hour అయింది కదా అనేసి అనుకున్నాను. ఒకవేళ అదా తప్ప ఏంటో నా అసలు అర్థం కాలేదనమాట. నేను మొత్తం 4 కాయలు తీసుకున్నానండి. 4 కాయలనైతే నేను అన్నీ, అబ్బా అసలుకి నిజంగా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కొత్తగా పచ్చళ్ళు పడితే మీ దగ్గర అంటే పెద్దవాళ్ళు ఉండి కట్ చేసే నైపుణ్యం ఉంటే ఓకే, లేదనుకుంటే చక్కగా మీరే మార్కెట్లో కొట్టించుకొచ్చుకోండి. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ అనమాట. ఈ కట్టర్తో నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. మొత్తానికైతే ముక్కలు కొట్టి అదంతా తీసేసి ఆరబెట్టానండి. తర్వాత నేను ఒక గ్లాస్తో అయితే కొలుసుకున్నాను. ప్రతి వీడియోలో కూడా కొలుచుకుంటున్నారు, అలానే నేను కొలిచానండి. నాకైతే కరెక్ట్గా 4 వచ్చినాయి అనమాట. నేను ఇక్కడ 2 అయిపోయింది కదా, ఇది 3. ముక్కలేమో ఒక్కొక్కరు నిండుగా వేసుకోవాలి, తల కొట్టినట్టు వేసుకోవాలి అనేసి అన్నారు. ఇంకా నాదైతే కరెక్ట్గా 4 వచ్చినాయి అనమాట. మళ్ళీ కూడా నేను కొంచెం సేపు ఆరబెట్టాను. ఇంకా దానికి నేను సగం తీసుకోవాలి కాబట్టి నేను ఇంకో చిన్న గ్లాస్ తీసుకున్నానండి. చూసారు కదా, ఇది దానికి తక్కువ ఉండిద్ది అనమాట. అంటే 5 గ్లాసులు ఉంటే ఒక్కొక్క గ్లాస్ వేసుకోమన్నారు. నా దగ్గర 4 గ్లాసులే ఉన్నాయి కాబట్టి కాయలు నేను చూసుకొని తీసుకున్నానండి. అన్నీ బాగానే ఉన్నాయి, కరెక్ట్గానే ఉంది. ఇంక నేను ఇంకో గ్లాస్ దానికన్నా చిన్న గ్లాస్ తీసుకొని దాంట్లో హాఫ్ అయితే ఆవాలు తీసుకొని, ఆవాలు నేను ముందుగానే ఆవాలు మెంతులు కొంచెంసేపు బయట పెట్టుకున్నానండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకున్నాను. కొంచెం అరోమా వచ్చేంతసేపు వేయించుకొని మెంతులు కూడా వేయించుకున్నాను. అంటే ఆవాలు వేయించుకుంటారో లేదా పచ్చివి ఆడించుకుంటారో మరి ఒక నాకు తెలిసి వేయించుకుంటారు అనుకుంటలేండి. అంటే పూర్తిగా నాకు తెలియదు ఫ్రెండ్స్, మీరు ఒకసారి వేయించుకోవాలా డైరెక్ట్గా వేసుకోవాలా కామెంట్స్లో తెలపండి. మెంతులు అయితే వేయించుకుంటారు, అదైతే పక్కాగా తెలుసు. మెంతులు ఫస్ట్ నాకు పచ్చళ్ళు కొంచెం మెంతి పొడి ఎక్కువైనట్లు అనిపించిందండి. తర్వాత మూడో రోజు ఓకే పర్వాలేదు బాగానే ఉంది. ఇంకా కొంచెం ఉప్పు కూడా తక్కువ తీసుకున్నానండి. వాటి రెండింటికి ఇంకొంచెం తక్కువ తీసుకున్నాను, ఎందుకంటే మూడో రోజు కొంచెం కలుపుకుంటారు కాబట్టి అలానే నేను తీసుకున్నాను అనమాట. తక్కువగానే తీసుకున్నాను, కానీ లాస్ట్కి కలిపే అవసరం కూడా లేకుండా పోయిందిలేండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ వేపుకున్నాను ఫ్రెండ్స్. నేను ఏ గ్లాస్తో అయితే కొలుసుకున్నానో అదే గ్లాస్తో నేను నూనె తీసుకున్నాను. అలానే ఒక 3 పెద్ద చిన్నులపాయలు అయితే ఇలా బాగా పొట్టు తీసుకొని పెట్టుకున్నాను.
సో అన్నీ మంచిగా తుడుచుకున్నాను అన్నీ. సో మనము ఒక చిన్న గ్లాస్తో అయితే కారం అంటే ఆ గ్లాస్తో 4 కదా, దానికన్నా కొంచెం చిన్న గ్లాస్తో తీసుకున్నాను అనమాట. ఫుల్గా కారం తీసుకున్నాను. ఒక 80% ఏమో వచ్చేసి ఆవపిండి తీసుకున్నాను, ఒక 50% ఏమో మెంతిపిండి తీసుకున్నాను. ఇంకా ఉప్పు అయితే వాటికి కొంచెం తక్కువగానే తీసుకున్నాను. అన్నీ సరిపోయినాయి బాగానే, కాకపోతే కొంచెం మెంతిపిండి ఎక్కువైనట్టుంది. అలానే కొంచెం పసుపు కూడా తీసుకున్నాను. ఇవైతే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. అంటే స్పూన్తో కూడా ఒక వీడియోలో నేను స్పూన్ కన్నా చేత్తో కలిపితేనే బాగుండిద్ది అన్నారని నేను చేతులు పెట్టాను అనమాట. కొంచెం నూనె వేసి అయితే అది కలుపుకున్నాను. అట్లా కొంచెం తడి పొడిగా అయితే కలుపుకున్నాను. ఇంకొక దాంట్లో అయితే పక్కన నూనె పెట్టుకున్నాను. ఆ నూనెలో ఈ కాయలనైతే కొంచెం ముంచి దీంట్లో వేశారు. అలానే నేను కూడా వేసాను. ఇంకొంచెం నూనె పోసుకొని అయితే బాగా కలుపుకున్నాను. ఇంకా తర్వాత మొత్తం నూనె తర్వాత పోస్తాం అన్నట్టుగా ఇంకా ఈ ముక్కలనైతే ఇలా డిప్ చేసుకొని నూనెలో దీంట్లో వేసుకుంటున్నానండి. అలా అన్నీ వేసుకున్నాను ఫ్రెండ్స్. నేను అంటే ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, 4 కౌంటింగ్ చేసుకున్న దాంట్లో దానికి కొంచెం తక్కువగా చిన్న గ్లాస్ తీసుకొని దాంట్లో వేసుకున్నాను అనమాట. ఆవు పిండి ఒక 80%, మెంతిపిండి ఒక 50%, ఇంకా ఉప్పు అయితే మనకి ఫుల్గా వేసుకోవాలి కదా, నేను సగం వేసాను, సగం మూడో రోజు వేద్దామని. ఇంకా మొత్తం అయితే ఇలా చేతులతో కలుపుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఈ చిన్న బేషన్లో కలుపుకుంటున్నాను కదా, అంటే నేను 3 రోజుల తర్వాత తీసి మళ్ళీ ప్లాస్టిక్ డబ్బా కానీ లేదా మంచిగుంటే జాడీలో వేద్దాం అన్నట్లుగా ఉన్నాను. నేనైతే బాగా ముక్కలకు పట్టిస్తున్నానండి ఇది. ఇంకా మనం ఆల్రెడీ ఇంకా నూనె ఒక గ్లాస్ వేసుకున్నాను కదా ఫుల్గా, ఇది ఏదైతే కొలుసుకున్నానో ఫుల్గా వేసుకున్నాను. మూడో రోజు ఇంకో గ్లాసు వేసుకోవాలి, లేదా సరిపడంత హాఫ్ గ్లాస్ అయినా పడుతుంది, అప్పుడు వేసుకోవచ్చు అన్నారనేసి నేను ఫుల్ గ్లాస్ అయితే ఇప్పుడు వేసేసుకున్నాను. సో బాగా కలిపానండి ముక్కలనైతే. ఇంకా ఈ నూనె కూడా అంటే ఒక గ్లాసే వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం నూనె వేసుకొని కూడా బాగా ముక్కలకి ఈ ఉప్పు కారాలు అన్నీ పట్టించేటట్లుగా బాగా అయితే కలుపుకున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో ఈ మామిడికాయ పచ్చడే తింటారనమాట మా హస్బెండ్, వేరే ఏవి తినరు. అందుకని ప్రతిసారి కూడా మా అత్తయ్య గారే పెడతారు మాకు, నేను ఎప్పుడు పెట్టలేదు. సరేలే మనం ఒకసారి ట్రై చేద్దాం అన్నట్లుగా నేను ట్రై చేశాను. కాకపోతే లాస్ట్లో అసలు అంతా ఎక్కడ రాంగ్ చేశారో నాకు ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీరు తప్పకుండా నేను ఎక్కడ తప్పు చేశానో ఒకసారి మీకు తెలిస్తే కింద కామెంట్స్లో తెలపండి. ఇంకా ఒకసారి అయితే మొత్తం కలుపుకున్నానండి. కలుపుకొని ఇంకో గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఎందుకంటే 3 రోజుల తర్వాత మళ్ళీ నేను ప్లాస్టిక్ దాంట్లో వేసుకుందాం అన్నట్లుగా దీంట్లోకి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా 3 రోజుల తర్వాత నేను తిప్పలేకపోయాను, మూడో రోజు తిప్పలేకపోయాను. అంటే మళ్ళీ నేను 5 రోజుల తర్వాత తిప్పాలన్నమాట.
అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, మనకి నేను మూడో రోజున తిప్పుదాం అనుకున్నాను, కానీ రెండో రోజున కొంచెం ప్రాబ్లం అయింది. అందువల్ల నేను 5 డేస్ తర్వాత దీన్ని పట్టుకున్నాను. పట్టుకున్నాను. ఇంకంతే, పచ్చడి మసాలా అస్సలు పాడైపోయింది అనమాట మొత్తము. ఇంక ఇప్పుడైతే ఆ వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను, ఒక గుప్పుడైతే వేసుకుంటున్నాను. వేసుకొని అవి కూడా బాగా కలుపుకోవాలని చెప్పారు. అంటే వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత కూడా బాగా కలపాలి అని చెప్పారు. పై పైనే ఉంచితే బూజులు పడతాయి అని చెప్పారు వెల్లుల్లిపాయలు. అంటే నేను వెల్లుల్లిపాయని ఆరబెట్టలేదు, డైరెక్ట్గా తీసి వేసాను. మేబీ అక్కడ ఏమైనా తప్పు వచ్చిందా అర్థం కావట్లేదు. ఇంకా మిగతా నూనె కూడా వేసుకొని బాగా కలిపి ఇంక మూడో రోజు తీసి మళ్ళీ ఉప్పు కలుపుకుందాంలే, నూనె కలుపుకుందాంలే అనుకున్నాను. ఇక్కడ మేము టేస్ట్ చూస్తే చాలా చేదుగా ఉంది ఫ్రెండ్స్ అసలు. అంటే మెంతిపిండి ఎక్కువైందని అర్థం అనుకుంటా. తర్వాత మా హస్బెండ్ అన్నారు, సరే మూడో రోజు చూద్దాంలే అనేసి అన్నారు. ఇంకా నేను మూడో రోజు తెద్దాంలే అని అనుకొని దీని మీద మూత పెట్టేసి పక్కన పెట్టాను. నాకు రెండో రోజు నుంచి మళ్ళీ ఐదో రోజు తీయాల్సి వచ్చిందనమాట. మొత్తం స్నానాలు గినాలు అయిపోయిన తర్వాత తీద్దాంలనేసి ఇలానే పెట్టాను ఫ్రెండ్స్. ఒక 5 డేస్ పెట్టాను.
ఈ శాఖలు కూడా ఉన్నాయా నీకు? మీతో కూడా మాట్లాడిస్తాను.
తర్వాత ఇలా అన్నం వేసుకొని కూడా తింటే కొంచెం చేదుగా ఉంది బాగా.
వీడియోస్ చూస్తాను కదా,
నువ్వు ఇక్కడ ఎందుకు ఇంటికి
నువ్వే చూసేది టేస్ట్.
అయితే సెట్ అయిపోయిద్దిలేమోలే అనేసి అనుకున్నాం.
రావచ్చు కదా.
అంటే ఇప్పుడే కదా వేసింది ఆవపిండి, అది మేబీ చేదుగా ఉందేమో అనేసి మేము అనుకున్నాము.
ఇక్కడ మేము బాగానే చూసుకుంటున్నాం సార్, పర్వాలేదు. తను ఒకవేళ వస్తాను అంటే మీరు తీసుకెళ్ళిపోవచ్చు,
నేనైతే ఫస్ట్ టైమే ఫ్రెండ్స్ ఇది పట్టడం. సరే మంచిగా చేదుగా ఉంది అంటే ఫస్ట్ మా హస్బెండ్కే తినిపిస్తే చాలా చేదుగా ఉంది అనేసి అంటే
బలవంతం ఏం లేదు. కానీ తనకి ఇక్కడ కంఫర్ట్గా అనిపించింది, బాగుంది.
ఉప్పు చాలా తక్కువ వేసాను, తర్వాత
చూద్దాంలే అనేసి అనుకున్నాము.
కంఫర్ట్గా ఉంటుంది.
ఇంకా దాన్ని అయితే పక్కన
వేసుకోవచ్చు అన్నారు.
తను మీ ఇంట్లో ఉండాలి వెళ్ళాలనుకుంటుంది.
పెట్టేసాను ఫ్రెండ్స్. ఒక నేను 5 రోజుల తర్వాత అంటే మొత్తం 6 డేస్ 7 డేస్ అయ్యింది. అంటే పోయిన గురువారం పట్టాను. మళ్ళీ నేను శనివారం తెద్దాం అనుకున్నా కానీ తీయలేకపోయాను అనమాట. ఇంకా నేను మళ్ళీ ఈరోజు ఏం వారం, మళ్ళీ గురువారం తీసాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోయింది పచ్చడి, మొత్తం బూజు పట్టిపోయింది. అసలు ఎందుకు బూజు పట్టిపోయిందో నాకు అర్థం కావట్లేదు. అంటే మామూలుగా నేను ఒక 5 డేస్ అయితే అసలు దీనికి టచ్ చేయలేదు. సరేలే తర్వాత టచ్ చేద్దాం అన్నట్లుగా మొత్తం తర్వాత టచ్ చేశాను. మరి నేను ఎక్కువ లాంగ్ టైము దీంట్లో ఉంచటం వలన బూజు పట్టిపోయిందా ఏమో అర్థం కాలేదు ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కింద కామెంట్స్లో తెలపండి.